మనం చూసుకున్నట్లయితే సో ఆగస్ట్ నెలలో సాధారణం కంటే ఎక్కువగా వర్షాలు, ఆగస్ట్ నెలలో మనకి సాధారణం కంటే ఎక్కువగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడే మనకి భారత వాతావరణ విభాగం వారు అయితే లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆగస్ట్ సెప్టెంబర్ నెలలో సాధారణం కంటే ఎక్కువగా వర్షపాతం. ఈ సంవత్సరం ఋతుపవన సీజన్ రెండవ భాగమైన ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో కూడా సాధారణం కన్నా ఎక్కువ వర్షపాతం నమోదవుతూ ఉందని భారత వాతావరణ శాఖ అయితే తెలిపిందనమాట. సో ఈ నేపథ్యంలో ఆగస్టు సెప్టెంబర్ నెలలో కూడా సాధారణం కన్నా ఎక్కువ వర్షపాతం నమోదవుతుందని భారత వాతావరణ శాఖ అయితే తెలిపింది.
ఎక్కడికి వెళ్తాం?
దీని కారణంగా దేశ వ్యవసాయము మొత్తం ఆర్థిక వ్యవస్థకు సంబంధించి సో వాతావరణం అయితే సాధారణ స్థాయిలో ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. వర్షాలతో పాటు అధిక ఉష్ణోగ్రతలు కూడా ఉంటాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఆగస్టు నెలలో చాలా ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా నమోదవుతాయని ఐఎండీ తెలిపింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు తూర్పు కోస్తా ప్రాంతాలతో పాటు ఇంటీరియర్ ప్రాంతాల్లోని ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో సాధారణం కంటే తక్కువ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం అయితే ఉందని చెప్తున్నారన్నమాట. సో తెలంగాణ, ఏపీలో మనకి ప్రజెంట్ వాతావరణం అయితే వర్షాలతో కూడిన వాతావరణం అయితే ఉంటుంది. కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతాయని చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.